విడదల రజిని చిలకలూరిపేటలో హంగామా చేయడం మొదలుపెట్టింది. ఓడిపోయిన తర్వాత, అంటే మంత్రిగా గెలిచింది, గెలిచిన తర్వాత గుంటూరు ఎందుకు వెళ్ళావు నువ్వు చిలకలూరిపేట ప్రజలు వదిలిపెట్టేసి? నీ సొంత కార్యకర్తల్ని, నీ నీ సొంత నాయకుల్ని, నిన్ను కాపాడుకున్నటువంటి, నిన్ను కాపాడి నెత్తిన పెట్టుకుని పూజించుకున్నటువంటి నీ నాయకుల్ని, కార్యకర్తలను వదిలేసి మీరు పక్క నియోజకవర్గానికి పోయి మీరు అక్కడ పోటీ చేశారు. కనీసం పక్క నియోజకవర్గంలో ఉన్నప్పటికీ మీరు ఎవరికైనా అందుబాటులో ఉన్నారా? సరే, మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజున చిలకలూరిపేటలో అందుబాటులో ఉన్నారా? లేరు. ఇవాళ ఏంటో శవరాజకీయాలు చేసుకుంటా చిలకలూరిపేటలో తిరుగుతా, ముసలి కన్నీళ్ళు కారుస్తా, మోసగాళ్ళని దొంగల్ని మీ కారులో ఎక్కించుకొని తిప్పుకుంటా, వాళ్ళని అరెస్ట్ చేయడానికి వస్తే పోలీసుల్ని పోలీసుల్ని మీరు బెదిరిస్తా, ఈరోజు ఇన్ని చేస్తా కపట నాటకాలు ఎందుకు ఆడుతూ ఉన్నారు మీరు? నియోజకవర్గంలో నానా హంగామాలు చేస్తూ ఉన్నారు. ఈ హంగామాలు చేస్తూ ఉన్నప్పుడు మీరు కనీసం మీకు బుద్ధి జ్ఞానం లేకుండా పోయింది. మీ ప్రభుత్వ హయాంలో మీరు ఎటువంటి మంచి పనులు చేయకపోగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో అన్ని మంచి పనులు జరుగుతున్న, ప్రజలకి న్యాయం జరుగుతూ ఉన్నప్పటికి కూడా మీరు ఇంకా రోడ్డు మీద పడి నానా హంగామాలు చేస్తా, ప్రభుత్వాన్ని దుయ్యబడతా. ఈ రోజుకి మీ రౌడీయిజాన్ని మీ వీడియోలో చూసే నేను. చివరిగా రౌడీజం చేస్తా, మేము మళ్ళా వస్తే మీ అంతు చూస్తామని మాట్లాడుతున్నారు తప్పితే మేము ప్రజలకి ఇది చేస్తాము, మేము వస్తే ఇది ఈ ప్రభుత్వం కంటే ఇంకా మంచిగా చేస్తామని మాట్లాడేది మీ మీ దగ్గర మీ దగ్గర మేము వినలేకపోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, తదా గురువు తదా శిష్య అని చెప్పేసి మీరు అలా ప్రవర్తిస్తున్నారు. ఇది ముమ్మాటికి మేము ఖండిస్తున్నాం. మీరు మర్యాదగా ఎప్పటికైనా మీరు మార్చుకొని మంచిగా ఉంటే, అంతేగాని మీరు ఇట్లాంటి బెదిరింపు రాజకీయాలు చేస్తూ, దిగరా దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఆడపిల్లని అమ్మాయిని అని ఈరోజు గుర్తొస్తుందా మీకు? మీరు చేసినటువంటి దాడులు, మీరు చేసినటువంటి అఘాత్యాలు ఇవన్నీ కూడా ఆ రోజు గుర్తురాని అమ్మాయి ఆడతనం ఈరోజు మీకు ఎట్లా గుర్తొస్తుంది? కాబట్టి ఇటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉండటం కాదు, ఖండించాలి. ఖండించేసి వీళ్ళని వీళ్ళని కూడా అరెస్ట్ చేసి వీళ్ళని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని మేము జనసేన పార్టీ తరపున చిలకలూరిపేట తరపు నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. జై హింద్.